భారత సామాజికవేత్త మహాత్మా జ్యోతిబా పూలే 197వ జయంతి సందర్భంగా ఆ మహాత్మునికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఈరోజు మనందరం కూడా మహాత్మా జ్యోతిబా పూలే చూపించిన మార్గంలో పయనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, భారతదేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలు దాదాపు 80% అప్పుడు ఉన్నప్పటికీ ఈరోజు వాళ్ళకి సరైన సామాజిక ఫలాలు అందట్లేవు. కావున ఈరోజు ఈ శక్తులన్నీ ఏకమై కూడా ఆయన చూపించిన మార్గాన్ని నడిచినట్టయితే, అందరూ కూడా ఒక్కతాటి మీద ఉన్నట్టయితే రాజ్యాధికారం మనం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ సందర్భంగా మనందరం కూడా ఈరోజు ఒక ప్రతిజ్ఞ తీసుకొని ఈ రోజు నుండి ప్రతి ఒక్కరం కూడా ఆయన ఆశయాల సాధన కొరకు మనం అందరం కూడా మహాత్మా జ్యోతిబా పూలే సూచించిన మార్గంలో పయనించాలని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై పూలే.